పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళవారం సాయంత్రం సదాశివపేట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధు మరియు తెలంగాణ రాష్ట్ర పరిశ్రమల మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి ఎన్నికల ప్రచార ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి కాంగ్రెస్ పార్టీకే సాధ్యమని, ఇచ్చిన హామీలు 6 గ్యారెంటీలను తూచా తప్పకుండా ఎన్నికల అనంతరం అమలు చేయడం జరుగుతుందని, అపోహలకు గురి కావద్దని అన్నారు. బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు 10 సంవత్సరాల కాలంలో ప్రజలను మోసం చేశారే తప్ప అభివృద్ధి చేసింది ఏమీ లేదని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధును భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. అనంతరం ఎంపీ అభ్యర్థి నీలం మధు మాట్లాడుతూ హస్తం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని, అందరికీ అందుబాటులో ఉండి అభివృద్ధి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు Munipalli Satyanarayana, market committee vice chairman Kandi Krishna, block Congress అధ్యక్షుడు గడీల రామ్రెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్లు పట్లూరి నాగరాజు గౌడ్, శంకర్ గౌడ్, నాయకులు పులిమామిడి రాజు, పట్నం సుభాష్, రాయపాడు రమేష్, విష్ణువర్ధన్ రెడ్డి, అరుణ్, కడల అంజీ, తుకారాం, రఘు, కాంగ్రెస్ పార్టీ పట్టణ మైనార్టీ అధ్యక్షుడు చోటుబై, వసీం, సాబేర్, షేజూభాయ్, హాజీ, ఖలీల్, లతీఫ్, నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
చేయడం జరిగింది. మీరందరూ కూడా మంచి మనసుతో ఆశీర్వదించండి. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చి ఏ పథకాలు అయితే ఇస్తుందో ఆ పథకాలు మరి మీ అందరికీ అందజేయడానికి ముందుకొచ్చింది. ఆ నమ్మకంతోనే ఈ రోజు ఇది పట్టణానికి సంబంధం కాదు, ఊరికి సంబంధం కాదు, దేశానికి సంబంధించిన పార్లమెంటు ఓటు ఇది. కాబట్టి దేశం దృష్టిలో పెట్టుకొని మనం అందరం బాగుపడాలి, మన పిల్లలు బాగుండాలి. మనకు కాంగ్రెస్ పార్టీ అయితే కన్న తల్లిలాగా చూస్తుంది. బీదల పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు మాట నిలుపుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీ అందరికీ తెలుసు, గత 9 సంవత్సరాలు సంవత్సరానికి 2 లక్షల 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నది మోడీ గారు చెప్పిండ్రు. మరి సీట్లో కూర్చున్నాక ఎవరికైనా ఉద్యోగాలు వచ్చిందా? వచ్చిన ఉద్యోగాలు? చెప్పిన మాట మీద లేని ప్రభుత్వాలు రెండు కూడా. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట చేసే పార్టీ. మన అక్కలు చెల్లెళ్ళు ఇక్కడ ఉన్నారు. మన ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని 2 రోజులకే ఫ్రీ బస్ ఇచ్చిందా లేదా అమ్మలారా? ఎంతమంది ఎక్కిన ఫ్రీ బస్సు? చేతులు లేపండి. నేను కూడా ఎక్కిన.
ఫ్రీ బస్ నేను కూడా ఎక్కిన సంతోషమా లేదా? తమ్ముళ్ళు అడుగుతున్నా, ఈరోజు 200 యూనిట్ కరెంటు ఫ్రీ చేసిందా లేదా? ఎంతమంది కరెంటు ఫ్రీ అయింది చెప్పండి? 200 యూనిట్ల కరెంటు ఎవరు బిల్లు కట్టట్లేదు. మరి మాట మీద ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, మాట తప్పిన పార్టీ బీఆర్ఎస్ టీఆర్ఎస్, అది కూడా మనకు కన్ఫ్యూజ్. ఈ పార్టీ అనాలా ఆ పేరు అనాలా? మరి అలాంటి పార్టీలను తెచ్చుకుందామా? మన నాయకుడు పేద కుటుంబం నుంచి వచ్చిన మనిషి, మన కష్టాలన్నీ తెలుసు. అలాంటి మనిషిని ఎన్నుకుందామా? వాళ్ళు విమానంలో తిరిగే వాళ్ళని ఎన్నుకుందామా? మన మధ్యలో ఉండే వ్యక్తి మరి నీలం మధు గారు. మీరందరూ మంచి మనసుతో అత్యధిక మెజార్టీతో ఓట్లేసి గెలిపించి పార్లమెంటు పంపిస్తే రాహుల్ గాంధీ గారు తప్పకుండా ప్రధానమంత్రి అవుతున్నారు. అవుతున్నారా లేదా? మన
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, జగ్గారెడ్డి గారి నాయకత్వం. చాలా సంతోషం అన్న. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నా ఎంబడుండి నన్ను ముందుండి నడిపించి సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలో కొండాపూర్ మండల్, సదాశివపేట్ మండల్, సదాశివపేట్ మున్సిపాలిటీలో ముగించుకుంటున్నాం ఈ రోజుకి. ఇప్పటికీ ఆ కార్యక్రమంలో నన్ను భుజాల మీద వేసుకొని ఒక సొంత కొడుకులాగా ముందుండి మా అమ్మ నిర్మలా జగ్గారెడ్డి గారు ముందుండి నడిపించిన మా అమ్మకు, అదేవిధంగా మొన్ననే అమ్మకు కూడా ఇండస్ట్రియల్ చైర్మన్ వచ్చి పదవి వచ్చినందుకు అక్క కూడా కంగ్రాట్స్ చెప్తున్నాం. అదేవిధంగా ఈ సభ్యులకు అందరికీ, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు. ఈరోజు అక్క, చెల్లి, తమ్ముడు అందరి కూడా ఒక మాటే, నేను ఈ ప్రాంతం నుంచి మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా ఒక పేదింటి బిడ్డకు, ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకు అవకాశం కలిగించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఈ మెదక్ గడ్డకు ఒక చరిత్ర ఉంది. ఇక్కడ నుంచి ఇందిరాగాంధీ గారు పోటీ చేసిర్రు. ఇందిరాగాంధీ గారు ఆ రోజు పోటీ చేసిన రోజు సుమారుగా 2 లక్షల పై ఓట్లతోటి మెజార్టీ గెలిచి ఈ గడ్డ నుంచి ప్రధానమంత్రి అయిన గడ్డ నుంచి ఇందిరమ్మ పాలన అందిస్తున్న ప్రభుత్వం కూడా ఈరోజు తెలంగాణలో ఉందా లేదా మీరు ఆలోచన చేయండి. ఈరోజు తెలంగాణలో ఉన్న ప్రభుత్వం ఏ ప్రభుత్వం? కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇస్తే మాట మీద ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఒకసారి ఆలోచన చేయండి. బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు, ఏం చేసింది కాంగ్రెస్, ఏం చేసింది అంటారు. బిడ్డ ఏం చేసినామంటావు ఏం బిడ్డ?